నాగర్కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని చారిత్రాత్మక రాజువారి బంగ్లా వేదికగా Indira Mahila Shakti సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా Collector Badavath Santosh పాల్గొని మహిళలకు పండుగ కానుకగా చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలో భాగంగా నూట మూడు స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు చెక్కులను పంపిణీ చేశారు. అంతేకాకుండా దాదాపు పదివేల మంది మహిళా సంఘ సభ్యులకు అందమైన చీరలను కానుకగా అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మహిళల ఆత్మగౌరవాన్ని పెంపొందించడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు.
అంగరంగ వైభవంగా Kollapur మహిళా సంక్షేమ అభివృద్ధిని కోరి గౌరవ జూపల్లి సార్ గారు చేపట్టినటువంటి కార్యక్రమం.
శ్రీ విద్యా మహిళా సంఘం నుంచి వెంకటమ్మ గారు.
చీరలకు సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఇస్తున్న ప్రభుత్వంలో పట్టణాల గతంలో గ్రామాలకు ఇవ్వడం జరిగింది. ఆ మిగిలిపోయినటువంటివి ఇప్పుడు పట్టణాలలో ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. కొంత ఆలస్యం కావడానికి కారణం ఏంటంటే ఈ చీరల్ని ఇతర రాష్ట్రాల్లో కొనడం కాకుండా, కొని తేకుండా మన రాష్ట్రంలో ఈ చీరలు నేసే వాళ్ళ బతుకులు చీరలు నేయడం మీద ఆధారపడ్డాయో వాళ్ళకే ఆర్డర్ ఇచ్చి వాళ్ళతో తయారు చేయించి వాళ్ళ దగ్గరనే కొని ఇచ్చే ఏర్పాటు చేస్తాను. అందుకే అవి కొన్ని తయారు కాకపోవడం వల్ల తయారైనా కూడా కొన్ని ఇవ్వడం జరుగుతుంది. తక్కువ పడితే మళ్ళీ కూడా మిగతా తయారు చేయించి ఇచ్చే ఏర్పాటు చేస్తాం. సో అన్ని వార్డుల్లో ప్రతి ఒక్కరికి, అంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన వాళ్ళందరికీ, ఒక మహిళా సంఘంలో ఉన్న వాళ్ళకే కాకుండా మహిళా సంఘంలో లేని వాళ్ళు కూడా పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ చీరలు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాను. ఆ పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను మహిళలకు ఏం చెప్పినంటే, మహిళలకైనా వాళ్ళ కుటుంబ సభ్యులకైనా.